ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో మన జీవనశైలి సరిగా లేకపోవటం వల్ల అనేక రోగాలు మనం కొని తెచ్చుకుంటున్నట్టు అవుతుంది. మెటబాలిజం అంటే జీవక్రియ, మెటబాలిక్ డిజార్డర్స్ అంటారు కదా, బీపీ, షుగరు, కొలెస్ట్రాలు, ఇలాంటి ఒబిసిటీ, ఇవన్నీ దీనికి సంబంధమైన మెటబాలిక్ డిజార్డర్స్. ఇట్లా అనేక రకాల వ్యాధులు లేకుండా ఒక వ్యాధే ఉంటే దాన్ని డిసీజ్ అంటారు. షుగర్ ఒక డిసీజ్, బీపీ ఒక డిసీజ్. కానీ ఇటు షుగరు, అటు బీపీ, అటు కొలెస్ట్రాలు, ఒబిసిటీ, ఈ నాలుగు రకాల వ్యాధులు కామన్గా ఎక్కువ మందిలో కనపడుతున్నాయి. అందుకని నాలుగు కలిపి కనుక ఎవరికైనా ఉంటే దీనికి ఒక కొత్త పేరు పెట్టారు, మెటబాలిక్ సిండ్రోమ్ అని. గ్రూపుగా ఇట్లా నాలుగు కలిసి ఉంటే దాన్ని ఒక సిండ్రోమ్గా పిలుస్తారనమాట. ఇప్పుడు ఈ మెటబాలిక్ సిండ్రోమ్ అంటే obesity, diabetes, high B P, cholesterol, ఈ నాలుగు రకాల సంబంధమైన సమస్యలు కనుక ఉంటే ఈ మెటబాలిక్ సిండ్రోమ్ కిందకు వస్తుందన్నమాట. ఈ మెటబాలిక్ సిండ్రోమ్తో బాధపడే జనాభా ఈ రోజుల్లో ఎంత ఉన్నారని చూస్తే అమెరికాలో ముప్పై ఐదు పర్సెంట్ జనాలు ఈ నాలుగు రకాల డిసీజ్తో అంటే మెటబాలిక్ సిండ్రోమ్ ఉన్నవారు ఉన్నారట. మరి మన దేశం తీసుకుంటే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది పర్సెంట్ అంటే ఈ నాలుగు వ్యాధులు ఉన్నవాళ్ళు. అంటే ఇంకా పూర్తి లెక్కలు రాకపోవచ్చు, వస్తే బహుశా ముప్పై పైనే ఉంటుంది మన ఇండియాలో కూడా చూస్తే. ముఖ్యంగా కొన్ని రాష్ట్రాలు అయితే ఆంధ్రప్రదేశ్లో అటు చూస్తే బీపీ, షుగర్ ఇవన్నీ కూడా థర్టీ వన్ పర్సెంట్ పైన ఉన్నాయి. అంటే ముప్పై ఏళ్ళు పైబడిన వారికి, ముప్పై ఏళ్ళ లోపు వారికి కూడా తీసుకుంటే ఫార్టీ పర్సెంట్ అంటే అబవ్ ఉంటున్నాయి ఈ రోజున ఈ మెటబాలిక్ సిండ్రోమ్ ఉన్నవారు చూసుకుంటే. మరి అదే చైనా అయితే పద్నాలుగు పర్సెంట్ ఈ మెటబాలిక్ సిండ్రోమ్ ఉన్నవారు కనపడుతున్నారు యావరేజ్ని ఇట్లా తీస్తే. మరి ఈ మెటబాలిక్ సిండ్రోమ్ అంటే నాలుగు రకాల దీర్ఘరోగాల్ని మరి కలిగి ఉన్నవారిని అంటున్నారు కదా. ఈ నాలుగు రకాల వ్యాధులతో పాటు ఇంకా అనేక రకాల వ్యాధులు వచ్చేటట్టు ఈ మెటబాలిక్ సిండ్రోమ్ కారణమవుతూ ఉందన్నమాట. కాబట్టి దీన్ని తగ్గించుకోవాలన్నా రాకుండా చేసుకోవటానికి కూడా వెల్లుల్లిపాయ బాగా పనికొస్తుందని సైంటిఫిక్గా కూడా రుజువు అయింది. ఈ నాలుగు రకాల జబ్బులకి వెల్లుల్లికి ఏమి సంబంధం ఉంటుంది అని మనం ఒకసారి ఆలోచిస్తే, వెల్లుల్లిపాయ రెబ్బలు అందరూ వాడుతున్నారు. అసలు వెల్లుల్లి తినని వారంటే ఏదో ఒక ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవారు, కొన్ని ఆశ్రమాల్లో ఉండేవారు, కాస్త బ్రహ్మచర్యం చేసేవారు, ఇలాంటి వారు వెల్లుల్లి తినరు. మరి ఇలాంటి వారి పర్సంటేజ్ ఎంత తక్కువ ఉంటుందండి మన దేశంలో? నూటికి తొంభై తొమ్మిది మంది పైగా వెల్లుల్లిని తింటారు. మరి వెల్లుల్లి వాడుతున్న ఈ నాలుగు రకాల వ్యాధులు మెటబాలిక్ సిండ్రోమ్ ఉన్నవారు ముప్పై ఐదు పర్సెంట్, అమెరికాలో ఇరవై ఎనిమిది పర్సెంట్ ఇండియాలోనూ సుమారుగా ఉన్నారంటే మరి తింటున్నా ఎందుకు వస్తున్నాయి? మరి వెల్లుల్లిపాయ రాకుండా రక్షిస్తుంది అని సైంటిఫిక్గా ఉంది. వాడే విధానం సరిగా లేక వెల్లుల్లిపాయలో ఉండే బెనిఫిట్ చాలామంది మిస్ చేసుకు తినేస్తున్నారు.
అందుకని వెల్లుల్లి వాడే పద్ధతి మనం వండే తీరులో అసలు మంచిది కాదు. ఎందుకు అంటే వెల్లుల్లిలో ఉండే ప్రధానమైన లాభం ఏంటంటే, మరి వెల్లుల్లిపాయల్లో ఇట్లాంటి లాభాలని కలిగించడానికి ఏముంటుందంటే అందులో అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఎంత పర్సంటేజ్ ఉంటుందంటే త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్. అంటే ఊహించుకోండి ఎంత ఎక్కువ. మెడిసినల్ ప్రాపర్టీస్ కెమికల్ కాంపౌండ్ చాలా మైక్రోగ్రామ్స్లు మిల్లీగ్రామ్స్లు ఉంటాయి, కానీ త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చాలా ఎక్కువ. ఈ అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్ దీన్ని ఉడికించినప్పుడు కొంత తగ్గుతుంది. అంటే డైరెక్ట్గా వెల్లుల్లి పేస్ట్ లాగా చేసేసి ముక్కలు వేసేసి ఉడికేటప్పుడు వేసారనుకోండి తగ్గుతుంది. అదే వేపేటప్పుడు పూర్తిగా నశిస్తుంది. మరి వెల్లుల్లిపాయను మీరు ఎక్కడ వేపుతారు? నూనె పొందు బాండీలో వేసి నూనె మరిగాక అందులో కాస్త వెల్లుల్లిని చెత్త కొట్టేసి మరిగిన నూనెలో వేసేసి వేపేస్తున్నారు. నూనెలో వెల్లుల్లిపాయ వేగితే గుమగుమలాడుతూ వాసన బాగా వస్తుంది అనుకుంటున్నాం. వాసన వస్తుంది, కానీ అందులో ఉండే అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్ పూర్తిగా నశిస్తుంది. అందుకని వెల్లుల్లి తిన్నా మనకు రక్షణ లేకుండా అయిపోయింది. వాసన ఒక్కటే పనికొస్తున్నది, రుచికి పనికొస్తున్నది. కానీ మెడిసినల్గా వెల్లుల్లిని మనం ఎందుకు వంటల్లో పెట్టుకుని వాడుకోమని మన ఋషులు అలవాటు చేశారో దాన్ని మనం మిస్ అవుతున్నాం ఈ రోజున. మరి అదే వెల్లుల్లిని మీరు చెత్తకొట్టినా లేకపోతే ముక్కలుగా కట్ చేసినా కాస్త మేగడ లాంటి దానిలో కొద్దిగా అది వేడెక్కినప్పుడు చేస్తే మేగడ ఎక్కువ వేడెక్కదు, యాభై అరవై డిగ్రీల వేడికి డ్యామేజ్ అవ్వదు అనమాట మనకు అలిసిన్ అనేది. అలా తీసుకుని తాలింపులో వేసుకున్నా మంచిది. లేకపోతే పేస్ట్ చేసి కూరలు ఉడికేటప్పుడు మధ్యలో లాస్ట్లో వేసేస్తే ఎక్కువ వేడికి గురి చేపితే అలిసిన్ డ్యామేజ్ కాదనమాట. ఇంకోటి, ఫ్రెష్గా వెల్లుల్లి రెబ్బలు తింటే మరీ మంచిది అంటారు కదా, ఇది చాలా కరెక్ట్. వెల్లుల్లి రెబ్బలు రోజుకు రెండు మూడు అట్లా వాడటం వల్ల ఈ కెమికల్ కాంపౌండ్ అలిసిన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా లోపలికి వెళుతుంది. మరి మెటబాలిక్ సిండ్రోమ్గా పిలువబడే ఈ నాలుగు రకాల జబ్బులకి వెల్లుల్లికి సంబంధం ఎట్లా ఉందో ఒక్కొక్కటి ఆలోచిస్తే, ముందుగా డయాబెటీస్ గురించి. మనం వెల్లుల్లి రెబ్బలు అట్లా రెండు మూడు తిన్నప్పుడు పొట్టా ప్రేగుల్లోకి వెళ్ళి ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా ద్వారా ఇంక్రిటిన్ హార్మోన్స్ని ఎక్కువ రిలీజ్ అయ్యేటట్టు చేస్తుంది. ఇంక్రిటిన్ హార్మోన్స్ ఏం చేస్తాయి, ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా పెంచటానికి, రక్తంలో చక్కెర స్థాయిలు కణాల లోపలికి వెళ్ళటానికి ఈ ఇంక్రిటిన్ హార్మోన్స్ బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే వెల్లుల్లిలో ఉండే అలిసిన్ కెమికల్ కాంపౌండ్ ఏం చేస్తుందంటే ముఖ్యంగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. అంటే కణాల చుట్టూరు ఉండే తలుపులు బాగా పనిచేసి చక్కెర చకచక లోపలికి వెళ్ళేటట్టు చేస్తే ఇన్సులిన్ సెన్సిటివిటీ అంటారు. అది పెంచటానికి ఈ కెమికల్ కాంపౌండ్ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా ద్వారా ఇంక్రిటిన్ హార్మోన్స్ను ఉత్పత్తి చేసి ఇలా చేస్తుంది అనేది సైంటిఫిక్గా రుజువైంది.
ఇక రెండవ లాభం తీసుకుంటే మరి బీపీ బీపీ ఉన్నవారికి రక్తనాళాలు ఎక్కువ సంకోచిస్తే వ్యాకోచం తగ్గిపోతుంది. రక్తనాళాల్లో నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ పెంచడానికి బాగా వెల్లుల్లి ఉపయోగపడుతుంది. నైట్రిక్ ఆక్సైడ్ ఎంత పెరిగితే రక్తనాళాలు అంత వ్యాకోచిస్తాయి, నైట్రిక్ ఆక్సైడ్ ఎంత తగ్గితే రక్తనాళాలు అంత సంకోచిస్తూ ఉంటాయి. అందుకని వెల్లుల్లి బీపీ వన్ రాకుండా చేయటానికి, వచ్చిన వారికి తగ్గించడానికి కూడా రక్తనాళాల వ్యాకోచాన్ని పెంచుతుంది. ఇక మూడోది, ఇక కొలెస్ట్రాల్ విషయానికి వస్తే మన కొలెస్ట్రాల్ తయారు చేసేది లివరే కదా. ఆ లివర్లో కొలెస్ట్రాల్ తయారవటానికి మూడు ఎంజైమ్స్ కావాలి. ఆ మూడు ఎంజైమ్స్ ఉత్పత్తిని తగ్గించేస్తుంది వెల్లుల్లిపాయ. ఇందులో ఉండే అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్ డైరెక్ట్గా అట్లా ఎఫెక్ట్ చేసి కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ కావాల్సిన ఎంజైమ్స్ని ఆపేస్తున్నది కాబట్టి గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ తగ్గటానికి కూడా వెల్లుల్లి ఈ రకంగా ఉపయోగపడుతున్నది. ఇక నాలుగవ తీసుకుంటే కణజాలములో మైటోకాండ్రియల్ని, అంటే ఎనర్జీని ప్రొడక్షన్కి చేయటానికి ఉపయోగపడే మైటోకాండ్రియల్ని ఇంక్రీజ్ చేయటానికి వెల్లుల్లి ఉపయోగపడుతుంది. మైటోకాండ్రియల్ ఎక్కువ ఇంక్రీజ్ అయ్యి బ్లడ్లో ఉండే ఫ్యాట్స్ని అవి తీసుకుని ఎక్కువ బర్న్ చేస్తే ఫ్యాట్ బర్నింగ్ ఎక్కువ ఉంటుంది. అందుకని వెల్లుల్లి వల్ల మైటోకాండ్రియల్ని యాక్టివేట్ చేయటం, వాటి ఉత్పత్తిని పెంచటం, అందుకని బ్లడ్లో ఫ్యాట్ వెళ్ళి ఎనర్జీగా త్వరగా మారటానికి, మెటబాలిజం ఇంక్రీజ్ చేయటానికి వెల్లుల్లి బాగా ఉపయోగపడుతుంది. అందుకని నాలుగు రకాలుగా జబ్బులైన obesity, diabetes, high B P, cholesterol, ఈ నాలుగుటి కలిపిన మెటబాలిక్ సిండ్రోమ్కి వెల్లుల్లి ఇలా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా ఈ రీజన్స్తో సహా ప్రూవ్ చేసి దాన్ని ఇలా వాడుకుంటే డ్యామేజ్ అవుతుంది, ఇలా వాడితే డ్యామేజ్ అవుతుంది అనేది ఇచ్చారు. కాబట్టి వెల్లుల్లిని ఒక పద్ధతి ప్రకారం ఆరోగ్యానికి మనం వాడుకుంటే లాభాలు వస్తాయి. మరి కేవలం రుచి వాసన కోసం ఆలోచిస్తే వెల్లుల్లి వల్ల బెనిఫిట్స్ మిస్ అవుతామని మీకు విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.